మన రైతు సోదరులకు నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు రైతుకు అన్యాయం, పట్టా కాదు పైసా రాదు. జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి rythubharosa ఇస్తామని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. అందుకోసం సన్నద్ధం కూడా అవుతుంది. కానీ ఇక్కడే అసలు రైతులకు మరోసారి అన్యాయం జరుగుతుంది. అదేంటో ఇక్కడ తెలుసుకుందాం. కొత్త సంవత్సరం వచ్చే ఏడాది దాటినా ఇంకా రైతులకి ఆర్థిక సహాయం అందడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వంపై భారీగా విమర్శలు వచ్చాయి. దాంతో ఒక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నాం, అందుకే టైం పడుతుంది. ఇటీవలే రైతులకు రుణమాఫీ చేశాం, ఇప్పుడు rythubharosa ఇవ్వనున్నామని అధికారికంగా మంత్రులు ప్రకటించడం జరిగింది. ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నాం, రైతు రుణమాఫీ చేశాం అంటూ ప్రభుత్వం వివరిస్తూ వచ్చింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనూ మంత్రివర్గ సమావేశాలు అనేకం జరిగాయి. ఆ భేటీల్లో ప్రతి రైతుకి రైతు బంధు ఇస్తాం అని చెప్పారు. సాగు చేసి సాగు చేసినా చేయకపోయినా అది పండించే నేల అయితే తప్పకుండా ఆర్థిక భరోసా అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అందుకోసం సర్వేలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇదంతా బాగానే కనిపిస్తుంది, పత్రికలు మీడియా ఛానళ్లలో బాగానే వినిపిస్తుంది. కానీ సాగు భూమి అయితే వంద రెండు వందల ఎకరాలు ఉన్నా కూడా rythubharosa ఇస్తామనడం మాత్రం విడ్డూరంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నది మాత్రం చిన్న సన్నకారు రైతులు మాత్రమే. వారికి ఉండే భూమి ఎంత? కేవలం ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఇంతకు మించి ఉండదు. తొంభై శాతం పైగా రైతులు కేవలం ఐదు ఎకరాల లోపు, పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మాత్రమే ఉన్నారు. కానీ సాగు భూమి ఉంటే మాత్రం rythubharosa ఇస్తామనడం కేవలం బడా బాబులకు ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులు అందుతాయనే విమర్శ కూడా ఉంది. వాస్తవ పరిస్థితులను తెలుసుకోవడానికి గ్రామాల్లోకి వెళ్ళినటువంటి రైతులను కలిస్తే మాత్రం పరిస్థితి మరోలా కనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వ చర్యలపై వాళ్ళపై చాలా గుర్రుగానే ఉన్నారని తెలుస్తుంది. ఎందుకంటే తాము సాగు చేస్తున్నటువంటి భూమికి మరొకరికి rythubharosa ఇవ్వడం ఏంటని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అదేంటి సాగు భూమికి rythubharosa అని సీఎం చెప్పారు కదా అని మీకు సందేహం రావచ్చు.
అసలు రైతులకు అన్యాయం, ధరణి పోయే భూభారతి వస్తుంది. ఇటీవలే తెలంగాణ గవర్నర్ కూడా భూభారతి చట్టానికి ఆమోదముద్ర వేయడం జరిగింది. త్వరలోనే అందరికీ న్యాయం జరుగుతుందని కాంగ్రెస్ చెబుతూ వస్తుంది. ఇది ఓకే, కానీ ధరణిలో తప్పులు ఉన్నాయనే కదా ఈ భూభారతిని తీసుకొచ్చింది. మరి ఇప్పుడెలా ధరణి ధరణి ఇచ్చినటువంటి ఆధారంగానే rythubharosa ఇస్తున్నారని రైతులు అడిగేటటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. అలా ఇస్తే సాగు మేం చేసుకుంటాం, ఆర్థిక సాయం వేరొకరికి వస్తుంది అని అసలు రైతుకు అన్యాయం జరుగుతుంది. ఇది వద్దు కదా అనే కదా గత ప్రభుత్వాన్ని గద్దె దించింది అని రైతన్నలు సన్న చిన్నక చిన్న సన్నకారు రైతులు ప్రభుత్వం మీద గరమవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి దున్నేవాడిదే భూమి కావాలి. ఉదాహరణకి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి మహాముత్తారం మండలాన్ని తీసుకుందాం. అక్కడ ఓ రైతుకి మూడు ఎకరాల భూమి ఉంది. కానీ ధరణిలో తప్పుల వల్ల ఆ సన్నకారు రైతుకి కేవలం ఒకే ఒక్క ఎకరం పట్టా అయింది. కాళ్ళు అరిగేలా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినా పట్టా కాలేదు, లంచం ఇచ్చినా కానటువంటి పరిస్థితి. అదే సమయంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ ఆ రైతుకి మళ్ళీ పట్టాపై ఆశలు కలిగించాయి. రాష్ట్రంలో అలాంటి ఎందరో రైతుల నమ్మకంలో నమ్మకంతో తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దాంతో మా భూమికి వచ్చే ఆర్థిక సాయం మాకే వస్తుంది అని సంతోషపడ్డారు. కానీ వేలాది మంది రైతులు ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్తే పరిస్థితి మరోలా ఉంటుంది. సాగు మీరే చేస్తున్న పట్టా వేరే వాళ్ళ పేరు మీద ఉంది కాబట్టి వాళ్ళకే rythubharosa వస్తుంది అని చెప్తున్నారని రైతులు ఆవేదన చెందుతున్నారు. అగ్రికల్చర్ అధికారులను అడిగిన అదే తీరు కనిపిస్తుంది. మరి ఈ రైతులు ఎక్కడికి వెళ్ళాలి, న్యాయం ఎక్కడ జరుగుతుందని రైతులు ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలో సమగ్ర భూ సర్వే చేసి ఏళ్ళు గడిచిపోయినాయి. నిజంగా సాగు భూమి ఎంత ఉంది, ప్రభుత్వ భూమి ఎంత ఉంది అనే విషయాల్లో ఇప్పటికీ అధికారుల వద్ద సరైన లెక్కలు లేవు. ధరణి కోసం చేసినటువంటి అందులో అధికారులు, అప్పటి నాయకులు తప్పుల మీద తప్పులు చేసి రైతులను నట్టేట ముంచేశారు. కాబట్టి ఈ ప్రభుత్వమైన సమగ్ర భూ సర్వే పారదర్శకంగా చేసి రైతులకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే ఎన్ని పథకాలు తీసుకొచ్చినా ఏం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే రాష్ట్రంలో వ్యవసాయం మీద ఆధారపడే రైతులే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వారి యొక్క భూ సమస్యలు పరిష్కరిస్తే మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ సర్కార్ ఆలస్యం చేయకుండా ఎన్నో సంవత్సరాలుగా భూ సర్వే చేస్తామని చెప్పినటువంటి గత ప్రభుత్వం ఇప్పటి వరకు సమగ్రమైనటువంటి భూ సర్వే చేయకపోవడం వలన అసలు భూమి ఎంత ఉంది అనే లెక్క ప్రభుత్వం వద్ద లేకుండా పోయింది. సమగ్ర భూ సర్వే చేస్తే భూ రికార్డులు ఎంత భూమి ఉందనే విషయం తెలుస్తుంది. కాబట్టి అసలు రైతులు ఎవరు ఏంటి అనేది పూర్తిగా సమాచారం తెలుస్తుంది. ఈ కౌలు రైతులకు పరిస్థితి అధ్వానంగా తయారైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కౌలు రైతులకు rythubharosa పథకం వర్తింపజేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కార్ దానిపైన ఒక స్పష్టత ఇవ్వకపోవడం విడ్డూరంగా ఉంది. భూమి ఎవరి పేరు మీద ఉంటే వారికే rythubharosa వస్తుందనడం మాత్రం బాగలేదు. రైతు కష్టపడి పంట పండించి మాకు rythubharosa వస్తుందని ఇన్ ఇంతకాలం ఆశ పెట్టుకున్నటువంటి రైతులకు అత్యాశ అయిపోయినట్టుగా ఉంది. వాళ్ళ యొక్క ఆశలు అడియాశలు అయిపోయినట్లు కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం కౌలు రైతులకు కూడా rythubharosa పథకాన్ని వర్తింపజేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.